ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి ఆయుష్ అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి లక్షల రూపాయలున్నా, ఎంత ఆస్తి ఉన్నా ఒక్క క్షణము కూడా మరి ఆయుష్ను పెంచుకోలేము. అందుకే దేవుణ్ణి మరి ప్రతిరోజు కూడా మనము ఆయుష్ని ఇమ్మని అడగాలి. మరి దావీదు భక్తుడు కూడా అంటూ ఉన్నాడు, మరి నాకు ఆయుష్ని ఇమ్మని నేను ఒక వరము అడగగా అని మరి ఇరవై రెండవ కీర్తనలో అంటూ ఉన్నాడు. మొదటిగా మరి మనము ఆయుష్ నిమ్మని ప్రార్థన చేయాలి. ఆ తర్వాత ఆరోగ్యము నిమ్మని ప్రార్థన చేయాలి. మరి ఎంతోమంది ఈ లోకంలో ఆయుష్ ఉన్నవారు ఉన్నారు, కానీ మరి ఆరోగ్యం లేని పరిస్థితిలో మరి ఎంతోమంది నిస్సహాయ స్థితిలో మరి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మరి వారి ధనమును వారి సమయమును మరి వెచ్చించుతూ ఉన్నారు. మరి దాని తర్వాత మూడవదిగా చూసుకుంటే జ్ఞానమును ఇమ్మని అడగాలి. ఎందుకంటే మరి ఆయుష్ ఉండి ఆరోగ్యం ఉండి మరి జ్ఞానము లేకపోతే మరి అజ్ఞానముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందు నీవేళ చనిపోదు అని మరి ప్రసంగి గ్రంథములో పేర్కొనబడిన రీతిగా మరి జ్ఞానము కలిగి మరి ఏ విధముగా ఈ లోకంలో జీవించాలి, ఏ విధమైనటువంటి ఆహారము తీసుకోవాలి అని మరి జ్ఞానము కలిగి ఉండాలి. కాబట్టి మొదటిగా ఆయుష్ నిమ్మని అడగాలి. రెండవదిగా చూసుకుంటే జ్ఞానం, రెండవదిగా చూసుకుంటే ఆరోగ్యము నిమ్మని అడగాలి. మూడవదిగా చూసుకుంటే జ్ఞానమునివ్వని అడగాలి. మరి ఆ విధముగా జ్ఞానము కలిగి ఉంటే మరి ఈ లోకములో మనము ఎంతో ఆయుష్తో మరి జీవించగలము. మరి మరణము తప్పించుట యెహోవా వశమని మరి లేఖనములు సెలవిస్తూ ఉన్నవి. మరణము తప్పించేది మరి యెహోవానే, కానీ మనం అజ్ఞానముగా ఉండి మన ఆరోగ్యము పాడు చేసుకొని మరి దేవుని మీద నింద వేసే వారముగా ఉండకూడదు. మరి దేవుణ్ణి మొట్టమొదటిగా మనము ఆయుష్నిమ్మని, అదేవిధంగా రెండవదిగా చూసుకుంటే ఆరోగ్యమునిమ్మని, మూడవదిగా చూసుకుంటే జ్ఞానమునిమ్మని దేవుణ్ణి అడగాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగా.